నమస్తే అండి. ఇక్కడ మనకు కనిపిస్తుంది మైసూర్ మల్లిగ. ప్రకృతి వ్యవసాయంలో భాగంగా ఈసారి మనం 3 రకాల దేశీ వరిని వేయించుకోవడం జరిగింది. ఒకటి మైసూరు మల్లిగ, 2 ఇక్కడ మనకు కనిపించేది నవారా, కొంచెం పక్క పొలంలో కుజిపటాలియా. మొత్తం 3 రకాలు మనం ఎంచుకున్నామండి. నవారా అయితే కటింగ్కి రెడీ అయిపోయింది, కొంచెం పడిపోవడం కూడా జరిగింది. నవారా అనేది పడిపోతుంది. సో దాదాపుగా ఒక 75% ఆ పక్కన కనిపిస్తుందంతా కూడా పడిపోయింది. పోయిన వారం అంతా నెల్లూరులో కూడా బాగా వర్షాలు పడ్డాయండి. సో పొలం ఆరితే కానీ కొంచెం మన కోతలు అనేవి కోయడం కష్టంగా ఉంటుంది కాబట్టి పొలం ఇంకా కొయ్యలేదు, సగం పండిపోయింది, కొంచెం ఇలాగ కోతకు రెడీగా ఉంది. ఇది మైసూర్ మల్లిగా. ఇవాళ లాస్ట్ స్ప్రే చేసేసామండి. లాస్ట్ స్ప్రేగా మనము సప్తధాన్యాంకుర కషాయాన్ని స్ప్రే చేయడం జరిగింది. సప్తధాన్యాంకుర కషాయం అంటే నవధాన్యాల్ని మొలకగట్టి మొలక వచ్చిన తర్వాత దాన్ని మనం పేస్ట్ చేసుకొని ఆవు పంచతంలో కలిపి స్ప్రే చేయడం అనమాట. దాన్ని ఇవాళ లాస్ట్ స్ప్రే. ఇంకొక 10 నుంచి 15 రోజుల లోపల కోత అనేది అయిపోతుంది అనమాట. ఇది మైసూర్ మల్లిగా చాలా బాగా వచ్చిందండి. పంట చూసిన వాళ్ళు కూడా మైసూర్ మల్లిగా చాలా బాగుంది అని చెప్పి అంటున్నారనమాట. చుట్టుపక్కల రైతులు కానీ ఈరోజు స్ప్రే చేసిన వాళ్ళు కూడా దిగుబడి కూడా బాగా ఎక్కువ వచ్చేదానికి ఇది అవకాశం ఉందని చెప్పి అంటున్నారు. ఇది మైసూర్ మల్లిగా. కుజిపటాలియా కూడా వేసామన్నమాట మనము. మొత్తం ఇంతేనండి. దాదాపుగా ఇది 4 నెలల ప్రయాణము. మనం ఈ రోజుతో 25వ తేదీకి నారేతలు వేసి పూర్తిగా 4 నెలలు పూర్తవుతుందండి. ఇంకొక వారం నుంచి 10 రోజుల లోపల కటింగ్ అనేది అయిపోతుంది అనమాట. ఈ 4 నెలల్లో మనం చాలా చేసాం ఈ వరికి. జీవామృతం పారించడం కానీ, జీవామృతం స్ప్రే, పేడాయ మూత్రం ఇంగో ద్రావణం స్ప్రే చేయడం కానీ, ఇలాగ చాలా స్ప్రేలు, దాదాపుగా 6 స్ప్రేలు చేయడం జరిగింది. దోమ పడకుండా మనం తూటాకు కషాయం కూడా వరిలో స్ప్రే చేసాము. మొత్తం అయిపోయింది. ఇవాళ పొలం చూస్తుంటే చాలా సంతోషంగా అనిపిస్తూ ఉంది. అంటే ఇన్ని రోజులు చేసిన కష్టం అనేది మనకి ఇలాగ కళ్ళ ముందు కనిపిస్తుంది కదా. ప్రకృతి వ్యవసాయం కొత్తగా స్టార్ట్ చేసేవాళ్ళు కూడా ఇలాంటి రకాల్ని కొంచెం చూస్ చేసుకుంటే, అంటే మైసూర్ మల్లిగా లాంటివి కొంచెం వాళ్ళకు కూడా ఉత్సాహంగా అనిపిస్తుందండి. అంటే కొంచెం దిగుబడి పరంగా ఇవి దిగుబడి కూడా బాగానే వస్తాయి. కొంచెం తెగుళ్ళు, పురుగులు పడిపోవడం అట్లాంటి సమస్యలన్నీ కొంచెం వీటిలో తక్కువ ఉంటాయి. అదే ఇట్లా మనం నవారా ఇలాంటివి కనుక ట్రై చేసామంటే ఇలాగ పొలం అనేది మొత్తం మనకి పడిపోవడం అనేది జరుగుతుంది. నవారా అయితే పండించడం చాలా తేలికండి. అంటే మనం ఏం చేయబడలేదు, దాని అంతటదే పెరిగే పంట. కాకపోతే మనం కటింగ్ అప్పుడు కొంచెం వర్షాలు అనేవి లేకుండా ఉండేటట్టుగా ప్లాంటేషన్ అనేది చేసుకోవాలి. చేసుకుంటే నవారా కూడా తప్పకుండా ట్రై చేయొచ్చు. సో అదండి video. Thank you for watching అండి, అండ్ కీప్ వాచింగ్.